నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి, మంచి ప్రభుత్వానికి, మన ప్రభుత్వానికి, ప్రజల ప్రభుత్వానికి, రైతుల ప్రభుత్వానికి, రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు గారికి.
నమః అనాలే నమః క్రీడకల్పిత్తే నమః సుఖంతే నమః దారిద్ర్యసంశిన్నే నమః శివ శివాద్యే నమః శ్రీదే నమః కృపలాద్యే నమః సంయుక్తాయ నమః పాపాంతే నమః పావన గంగే నమః పరమ పరమృష్టాయ నమః పూర్ణాయ నమః పూర్ణాత్మనే నమః పుణ్యాయ నమః పుణ్యదేవాయ నమః చేదాయ నమః బుద్ధ్యే నమః భూతవతే నమః జయే నమః జంగమాయ నమః జంగమాధార్య నమః జలరూపాయ నమః జగదాత్రే నమః జగద్భక్తి.
చాలా శుభదినంగా భావిస్తున్నాను. కుప్పం బ్రాంచ్ కెనాల్కు నీళ్లు వదలటం అనేది ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మంత్రివర్యులు ఇచ్చిన అవకాశంతో మేము దాదాపుగా వర్కులన్నీ పూర్తి చేసి ఈరోజు కుప్పం బ్రాంచ్ కెనాల్ రెండో పంప్ హౌస్ దగ్గర ఆన్ చేసి లోకల్ లీడర్స్ అందరితో సహకారంతో రైతులు అందరితో సహకారంతో ఆరు వందల కిలోమీటర్లు దాదాపుగా మల్యాల నుంచి మనకు ఆరు వందల కిలోమీటర్లు వాటర్ వచ్చినట్టు ఇప్పటికి కుప్పం బ్రాంచ్ కెనాల్కు రావాలంటేనే ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి సుమారుగా ఏడు వందల మీటర్ల హైట్కు లిఫ్ట్ చేసి ఈ వాటర్ పంపించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి వర్యులు వారి కృతనిశ్చయంతో వారి ముందు చూపుతో ఈ ప్రణాళిక కుప్పం ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. కుప్పం ప్రజలు మరియు పలమనేరు ప్రజలు చాలా ఈ వాటర్ ఇదే ఇది ఆరంభం మాత్రమే. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఇంకా వాటర్కి ఏమాత్రము లోటు లేకుండా ప్రతి సంవత్సరం సమృద్ధిగా ఉంటుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ కుప్పం బ్రాంచ్ కాలువ కింద ఉండే నూట పది ట్యాంకులకు నీళ్లు ఇస్తాము. తర్వాత దాని కింద ఉండే ఆయకట్టు ఆరు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టుకు కూడా నీళ్లు వస్తాయి. తర్వాత మంచినీటి సదుపాయం కూడా ఇంకా ఏ మాత్రము డెఫిసిట్ లేకుండా.
నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం.
అపర భగీరథుని ప్రయత్నం నెరవేరింది. అపర అపర భగీరథ ప్రయత్నం, అపర భగీరథ ప్రయత్నం. మన ప్రాంత కళ, మన ప్రాంత కళ, మన ప్రాంత కళ.